చెప్పకూడని విషయాలు 5 విషయాలు ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయాలు. ఎవరికి చెప్పకండి అలా. లాస్ట్ ఫిఫ్త్ వన్ అయితే మీరు ఫేస్ చేసే ఉంటారు. అందులో నెంబర్ 1, నా దగ్గర అసలు డబ్బులు లేవు అనే మాట మీ రోడ్డు నుంచి రానివ్వకండి. ఎందుకంటే ఈ సమాజంలో డబ్బు లేని మనిషికి ఎంత విలువ ఉందో మీకు తెలుసు. నెంబర్ 2, ఇంట్లో జరిగిన గొడవలన్నీ బయటికి చెప్పకండి. ఎందుకంటే వీడికి ఇంట్లోనే విలువ లేదు, ఇంకా మనం ఏం విలువ ఇస్తాం వాడికి. కాబట్టి ఏ విషయాలు కూడా మీరు బయట చెప్పకండి. చెప్తే వాళ్ళ ఇంట్లోనే వాడికి విలువ లేదు, మనమే విలువ ఇస్తామంటారు, తేలికైపోతారు. నెంబర్ 3, ప్రతి ఒక్కరికి కూడా మీ బాధలను షేర్ చేయకండి. ఎందుకంటే అందరికీ మీ బాధలు అర్థం కావు. పైగా దాన్ని కామెడీగా చేసి అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారు. అవసరమా? వారు సహాయం చేయకపోగా మనని చులకనగా చూస్తారు. ఓకే. నెంబరు 4, లైఫ్లో మీరు ఎలా ఎదగాలి లైఫ్లో అనుకుంటున్న విషయాన్ని బయటికి చెప్పకండి. ఎందుకంటే ఒకళ్ళు దాన్ని కాపీ చేయొచ్చు, లేదా మీరు ఎదగకుండా ఉండాలని కాళ్ళు పట్టుకొని కిందకి లాగచ్చు. మనం ఎదగకుండా పోయినా పర్వాలేదు, ఎదుటివాడు ఎదగకూడదు. అందుకనే మీరు ఎలా ఎదగాలనుకుంటున్నారో బయట వాళ్ళకి చెప్పబాకండి. నెంబర్ 5, నేను ఫస్ట్ పాయింట్ నా దగ్గర డబ్బులు లేవని చెప్పమన్నాను కదా, అలా అని ఉండయని కూడా చెప్పబాకండి. డబ్బులు ఉన్నాయన్నా కూడా ఎవరన్నా అప్పు అడిగినా అప్పు ఇవ్వలేదని పెద్ద బాధ. ఇస్తే ఇవ్వరు, ఇచ్చేవాడికి బాధ ఉండదు, ఇచ్చే వాడికే బాధ, తీసుకునేవాడికి ఏం బాధ ఉండదు ఈ రోజుల్లో డబ్బులు. అందుకని అసలు ఏ విషయం చెప్పకుండా ఉంటే ఏ గోల లేదు.